బాగున్నారా? చూద్దాం ఫస్ట్ ఫస్ట్ లైవ్లోకి ఎవరు వస్తారో. ఎవరు రాలేదు లైవ్కి. చూద్దాం భోగి పండుగ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో చూసేద్దామా? సో భోగ భాగ్యాలనిచ్చే భోగి, సరదాతో సంక్రాంతి, కమ్మని కనుమని ఈ కొత్త సంవత్సరం మనందరికీ కొత్త వెలుగులు నింపాలని కోరుకుంటూ అందరికీ ముందుగా భోగి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. సో చూసేద్దాం ఫస్ట్ ఫస్ట్ లైవ్లోకి ఎవరు వస్తారు. ప్రెజెంట్ అయితే 40 సెకండ్స్ అయిపోతుంది, ఎవరు లైవ్కి రాలేదు. చూద్దాం ఫస్ట్ ఫస్ట్ లైవ్లో ఎవరు ఉంటారో. 1 లైక్ వచ్చేసింది. ఎవరు ఫస్ట్ లైక్? ఎవరు ఫస్ట్ లైక్? మెసేజ్ పిన్ చేయలేదు, ఏమైంది? సెకండ్ లైక్ సూరప్పారావు గారు హాయ్. పరమేష్ గారు అందరికి హ్యాపీ భోగి చెప్పబడి. Happy Bhogi. Good morning అండి సూరప్పారావు గారు, హ్యాపీ భోగి. నాగు గారు హాయ్, భోగి శుభాకాంక్షలు మీకు మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ. యశ్వి దగ్గరికి. భోగి శుభాకాంక్షలు చెప్తావా యశ్వి? శుభాకాంక్షలా ఎలా చెప్తావు మమ్మీ?
భోగి శుభాకాంక్షలు.
హాయ్ అండి, హ్యాపీ భోగి రవివట్టి గారు. Thank you Suryapparao గారు.
అమ్మ, అవ్వ, అవ్వ,
లవ్ కుస హాయ్ అక్క, హాయ్ మా, వెరీ గుడ్ మార్నింగ్, భోగి శుభాకాంక్షలు. Thank you అండి సూరప్పారావు గారు, చాలా రోజులకి లైవ్కి వచ్చి సపోర్ట్ చేస్తున్నారు, thank you. Bhogi ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు సూరప్పారావు గారు? అందరూ భోగి ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? లవకుశ బ్రో, రవివట్టి గారు, మా అబ్బాయి అండి ఉన్నాడు ఇక్కడే. ప్రదీప్ గారు హాయ్ అక్క అంటున్నారు. హాయ్ మా ప్రదీప్, హ్యాపీ భోగి. ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు Bhogi? Lover boy thank you మా హరీష్, లైక్ డన్ బాయ్ చెప్పేస్తున్నారు అప్పుడే. భోగి సెలబ్రేట్ చేసుకున్నారా లేదా ఇంతకీ? Thank you మా, thank you so much Harish.
అక్క పెళ్ళి
అక్కడ పెళ్ళి అవుతుంది, అందుకే బాంబులు పేలుస్తున్నారా? అమ్మో. ఇంకా
అన్ని పెట్టేశాడు.
పెట్టేశారు. అందరికీ భోగి శుభాకాంక్షలు. భోగి ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు హరీష్ గారు, సూరప్పారావు గారు? ఏమైంది, ఎవరు మెసేజ్ పిన్ చెయ్యట్లేదు, బిజీగా ఉన్నారా? మార్నింగ్ మార్నింగే.
Hi Latish bro, thank you so much మా. Very good morning. ఎలా సెలబ్రేట్ చేసుకున్నావు భోగి? సూపరా? గుడ్ మార్నింగ్ మా, వెరీ గుడ్ మార్నింగ్. ఇంకెవరు మెసేజ్ పిన్ చేయట్లేదు, బిజీగా ఉన్నట్టున్నారు అందరూ. సో అందరికీ అయితే భోగి శుభాకాంక్షలు అండి. భోగ భాగ్యాలనిచ్చే భోగి, సరదాతో సంక్రాంతి, కమ్మని కనుమ. ఈ సంవత్సరం మనందరికీ కొత్త సంవత్సరంలో కొత్త వెలుగులు నింపాలని కోరుకుంటున్నానండి. అందరికీ భోగి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. ఇంకా ఎవరు మెసేజ్ పిన్ చేయట్లేదు, బిజీగా ఉన్నారా? బాగున్నాను మా, ఎలా ఉన్నావు లతీష్ బ్రో? బాగున్నావా? భోగి చెప్పు అందరికి.
భోగి
శుభాకాంక్షలు,
శుభాకాంక్షలు.
Happy Bhogi.
Happy Bhogi.
To all.
Tall.
To all.
Tall.
Tall కాదు, టు ఆల్. ఓకే తోయా. బాయ్ చెప్పేస్తావు మరి.
Bye bye bye.
Thank you all.
Thank you.
Thank you friend.
Thank you, thank
Good morning.
Good morning, bye.
Very good morning.
Good morning.
నా డ్రెస్ ఎలా ఉంది?
బాగుంది.
లూజ్ లూజ్గా ఉన్నాయి నా కొత్త బట్టలు అని చెప్తావా?
నా బట్టలు ఊజుంది.
ఎలా ఉన్నాయి? లూజ్గా ఉన్నాయా? అయ్యో, నీకు నచ్చాయా?
నచ్చి.
రాజ్ కుమార్ గారు హాయ్, గుడ్ మార్నింగ్ అండి. హ్యాపీ భోగి. ఎలా సెలబ్రేట్